యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది మతాన్ని మార్చడానికి కాదు, మనస్సును మార్చడానికి వచ్చాడు ఆయన. కానీ దొంగలు దాన్ని వక్రీకరించి క్రీస్తులోని ప్రేమ, క్రీస్తులోని క్షమ, క్రీస్తులోని త్యాగం వలన చూచి అనేక మంది క్రీస్తు దగ్గరకు వెళుతుంటే వాళ్ళు ఏమని అభాండం వేస్తున్నారు? ఇదిగోండి, మతంలో కలిపేసుకుంటున్నారండి. <laughs> కలిపేసుకుంటే బలవంతంగా ఎందుకు కలుపుకోవాలి చెప్పండి? ఎవరిని బలవంత పెడుతున్నారు చెప్పండి? మీరు నమ్మండి, మీరు మారండి అని. లేదే. ఎవరిని బలవంత పెట్టకపోయినా ఈ సమాజం ఎందుకు యేసుక్రీస్తును కోరుకుంటుంది చెప్పండి? ఆయనలో ప్రేమ ఉంది గనుక, ఆయనలో క్షమ ఉంది గనుక. ఈ సమాజంలో నువ్వు చూసేది ఏంటి? చెడును చూస్తున్నావు. కానీ ప్రతి మనిషిలో ఆయన ఏం చూస్తున్నాడో తెలుసా? ఈ చెడును నిర్మూలించి వీనిని దైవంగా మార్చాలి, దుర్గుణాలను తీసివేసి సద్గుణాలను నింపాలి. ఆ మనసే మారిపోతే, ఆ మనసే పవిత్రంగా మారిపోతే ఎందుకు జరుగుతుంది చెప్పండి? సమాజంలో దోపిడీ, నరహత్య, దొంగతనం జరగవు.